Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon. So ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ మనలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కామన్ లాంగ్వేజ్లో acidity అంటే యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది అనే కంప్లైంట్తో వస్తుంటారు. దీన్ని మెడికల్గా అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటాము. అంటే స్టమక్లో ఉండే లైనింగ్ ఇరిటేట్ అవ్వడాన్ని గ్యాస్ట్రైటిస్ అంటాం. స్టమక్ లోపల మ్యూకోజా అనే ఒక థిన్ పల్చటి పొర లాంటిది ఉంటుందన్నమాట, which is very sensitive to even minor changes in the pH. pH అంటే అసిడిక్ pH, alkaline pH, అంటే లోపల కంటెంట్స్ ఎట్లా ఉన్నాయని దాన్ని బట్టి అది చాలా ఈజీగా డిస్టర్బ్ అవుతుంటుంది. దీన్ని అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటాం. సో ఈ అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అనేది వేరియస్ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతుంది. దీంట్లో ఫోర్మోస్ట్ సిమ్టమ్ వచ్చేసి పై భాగంలో పొట్టలో బర్నింగ్ టైప్ ఆఫ్ పెయిన్, అంటే కడుపులో మండుతున్నట్లుగా ఎక్స్పీరియన్స్ చేయడం. అండ్ తిన్న తర్వాత ఆ ఫుడ్ పైకి చెస్ట్లోకి పైకి తంతున్నట్టు అనిపించడం, దీన్ని GERD అంటాం, gastro oesophageal reflux disease. So దీన్ని రీఫ్లక్స్ ప్రాబ్లం అని కూడా అంటుంటారు కామన్గా. అంటే తిన్నది పైకి గొంతులోకి వచ్చినట్టు గొంతంతా కూడా చెస్ట్ అంతా కూడా మండటము, అండ్ కొన్నిసార్లు వామిటింగ్స్ అవ్వడము, అండ్ ఫుడ్ అపిటైట్ బాగా తగ్గిపోవడం, ఇవి major complaints from the patients అన్నమాట. సో ఇవి major complaints of acute gastritis. So ఈ అసిడిటీతో బాధపడుతున్న వాళ్ళు ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో రకరకాల సొల్యూషన్స్ కోసం వెతుకుతూ ఉంటారు. చాలామంది home remedies అంటే కొంతవరకు ఇంట్లో ఏవేవి చేసుకోవచ్చు అని అడుగుతుంటారు. ఎందుకంటే this is a very common problem and commonly occurring problem. అంటే ఎవ్రీ వీక్ ఒక 2-3 టైమ్స్ అసిడిటీతో బాధపడేవాళ్ళు, లేకపోతే రోజు నైట్ పడుకునేటప్పుడు పైకి రిఫ్లక్స్ అయ్యేవాళ్ళు, ఇలాంటి వాళ్ళలో కొన్ని home remedies or dietary changes చేసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. సో వీళ్ళు చేయవలసిన మోడిఫికేషన్స్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ కాఫీ టీ ఇంటేక్ని వీలైతే పూర్తిగా ఆపేయాలి, లేకపోతే అట్లీస్ట్ బాగా తగ్గించుకోవాలి. Restricted to the morning hours అనమాట. అంటే యూజువల్గా 3 PM 4 PM తర్వాత ఎట్లాంటి స్టిమ్యులెంట్ కూడా తీసుకోకూడదు. కాఫీ టీస్ అనేవి ఫస్ట్ హాఫ్ ఆఫ్ the డేకి రెస్ట్రిక్ట్ చేసుకోవడం. Maximum 1 or 2 cups of coffee or 1 or 2 cups of tea, వీలైతే అది కూడా ఆపేయడం, ఫస్ట్ ఇరిటెంట్ అది. సెకండ్ థింగ్, పడుకునే ముందు ఒక half an hour to 45 minutes ముందు కోల్డ్ మిల్క్ కొంత తీసుకోవడం వల్ల Milk is alkaline అనమాట. సో ఇది యాసిడ్ని న్యూట్రలైజ్ చేసి ఆ మంటను తగ్గిస్తుంది. Cold milk around 30 to 45 minutes before bed time. Third thing వచ్చేసి స్పైసెస్ని బాగా తగ్గించుకోవడం. అంటే ఎక్కువ మసాలా ఉన్న ఫుడ్, బయట తయారు చేసిన ఫుడ్ అట్లా అవాయిడ్ చేసి ఇంటి దగ్గర కొంచెం తక్కువ స్పైసెస్తో హోమ్ మేడ్ ఫుడ్కి స్టిక్ అవ్వడం అనేది థర్డ్ ఇంపార్టెంట్ మోడిఫికేషన్ వాళ్ళు చేసుకోవాల్సింది. ఫోర్త్, ఇది చాలా ఇంపార్టెంట్, నైట్ డిన్నర్ని 6:30-7 కల్లా పూర్తి చేసేసుకోవడం. సో చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే లేట్గా ఇంటికి రీచ్ అయ్యేవాళ్ళు, సాఫ్ట్వేర్లో చేసేవాళ్ళు లేట్ డిన్నర్స్ అంటే 10 తర్వాత 11 తర్వాత కూడా డిన్నర్ చేసేవాళ్ళు ఉంటారు. అట్లా ఫుల్ స్టమక్తో కనుక పడుకుంటే కూడా ఈ acidity పెరిగి రిఫ్లక్స్ పైకి GERD cause చేసే అవకాశాలు ఉంటాయి. So these are the four important changes that every person, each one of us should make to fight the problem of acute gastritis. ఎందుకంటే ఒకవేళ కనుక ఈ మోడిఫికేషన్స్ చేసుకోకపోతే చాలా కామన్గా పీపీఐస్ అంటే ఈ ప్యాంటాప్ ట్యాబ్లెట్స్, యాంటాసిడ్ లిక్విడ్స్ ఇవన్నీ రోజు తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలామంది అసలు ప్యాంటాప్ ట్యాబ్లెట్ అనేది భోజనం తర్వాత అదొక నార్మల్ పార్ట్ ఆఫ్ డే లాగా తీసేసుకుంటూ ఉంటారు. సో అట్లా తీసుకోవడం వల్ల వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే యాసిడ్ ప్రొడక్షన్ పూర్తిగా తగ్గిపోవడం వల్ల వాళ్ళకి ఫుడ్ డైజెస్ట్ అవ్వదు సరిగ్గా. ఎందుకంటే acid is important at the end of the day. మన ఫుడ్లో ఉండే బ్యాక్టీరియా కానీ వేరే సబ్స్టెన్సెస్ అన్నీ బ్రేక్ డౌన్ అవ్వాలి అంటే ఆర్ బ్యాక్టీరియాని కిల్ చేయాలి అంటే స్టమక్లో యాసిడ్ ఉండాలి. సో ఈ యాసిడ్ని పూర్తిగా సప్రెస్ చేసేసి డైలీ ప్యాంటాప్ ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు వేరే రకాల ప్రాబ్లమ్స్లో వాళ్ళు ల్యాండ్ అవుతారనమాట. సో ఇట్లా హ్యాబిచ్యుయేట్ అవ్వకుండా ఈ simple life modifications, life style modifications చేసుకుంటే ఈ acidity are acute gastritis అనే ప్రాబ్లమ్ని మనం ఈజీగా రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you.